Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ముప్పై ఆరో కీర్తన ఏడో వచనం మనం చూసినట్లయితే, దేవా నీ కృప ఎంతో అమూల్యమైనది, నరులు నీ రెక్కల నీడను ఆశ్రయించుచున్నారు. దేవుని యొక్క కృప ఎంతో అమూల్యమైనది, గొప్పది. అది సాధారణమైనది కాదు, నిలకడైనది, అత్యంత గొప్పది, మారనిది దేవుని యొక్క ప్రేమ. ఆయన యొక్క ప్రేమ అమూల్యమైనది అంటే అది బంగారానికి మించి విలువైనది, అరుదైనది కూడా. మనుషులు తప్పు మార్గాలు, వారు ఉన్న స్థితి నుంచి మారిపోతూ ఉంటారు. కానీ దేవుని ప్రేమ ఎప్పటికీ కూడా మారదు. ఆయన రెక్కల నీడలో మనకి కావలసినంత ఆశ్రయము ఆయన దగ్గర ఉంది. పిల్లలను తల్లి రెక్కలతో కప్పి ఏ విధంగా అయితే తన బిడ్డలను కాపాడుకుంటుందో, జీవితంలో ఎదురయ్యే తుఫానుల సమయంలో దేవుడు కూడా మన మీద తన రెక్కలను పరిచి ఉంచుతూ ఉంటాడు, రెక్కలతో కప్పుతూ ఉంటారు. మనకు ఒక్కొక్కసారి భయము, ఆందోళన, నిరుత్సాహము, విమర్శలు, సమస్యలు అలాంటివన్నీ మనకి ఎదురవుతూ ఉన్నప్పుడు చాలా ఒంటరిగా అనిపిస్తూ ఉంటుంది మనకి. కానీ దేవుని యొక్క రెక్కలు మనల్ని ఎంతో ధైర్యపరుస్తూ ఉంటాయి, బలపరుస్తూ ఉంటాయి. ఆయన రెక్కల క్రింద ఆశ్రయము ఉంది. దేవుని ప్రేమను తెలుసుకున్నప్పుడు మనం విశ్వాసములో ఇంకా అభివృద్ధి పొందుతూ ఉంటాం. దేవుని ప్రేమ ఎంత అమూల్యమైనదో మనం తెలుసుకుంటే మన యొక్క విశ్వాసం కూడా బలపడుతూ ఉంటుంది. అందుకే ఆయన ప్రతిరోజు మనం ఆయన ఆయన పైన ఆధారపడుతూ ఉండాలి. మన కుటుంబాన్ని ఆయన చేతుల్లో పెట్టుకుంటూ ఉండాలి. మన భవిష్యత్తును ఆయనకు అప్పగిస్తూ ఉండాలి. ఈరోజు ఆయన రెక్కలు మనకు సిద్ధంగా ఎప్పుడు సిద్ధంగానే ఉంటాయి. మనం ఎప్పుడు వస్తే అప్పుడు ఆ రెక్కల క్రింద మనకు ఒక ఆశ్రయం అనేది దొరుకుతూ ఉంది. ఆయన రెక్కలు మనకెంతో సురక్షితమైనవి, క్షేమాన్ని కలిగిస్తూ ఉంటాయి, మనలను నడిపిస్తూ ఉంటాయి, మనల్ని కాపాడుతూ ఉంటుంది, మన బలపరుస్తూ ఉంటుంది. కాబట్టి ఆయన రెక్కల క్రిందకు మనము చేరడం, ఆయనను ఆశ్రయించడం అది మనకెంతో ఆశీర్వాదకరం. సో దేవుని యొక్క కృప ఎంతో అమూల్యమైనది. నరులు ఆయన రెక్కల నీడను ఆశ్రయిస్తూ ఉన్నారు. మనం కూడా ఆయన రెక్కల నీడలో ఆశ్రయించినట్లయితే గొప్పగా మన యొక్క జీవితం గడుపుతూ ఉంటాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడమా యెహోవా, నీకే స్తోత్రాలు. గొప్ప దేవుడు, కృప కలిగిన దేవుడు అయ్యా, మీ కృప ఎంతో అమూల్యమైనది, శాశ్వతమైనది. అది నిత్యము ఉండే ఆయన కృప. మీ కృపను బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను నాయన. ఇదేనా ఎవరు ఏ కష్టంలో ఉన్నారో, దుఃఖంలో ఉన్నారో, బాధలో ఉన్నారో తండ్రి, వారికి మీ కృపను నాయన, మీ అమూల్యమైన కృపను వెలకట్టలేని విలువైన ఆ కృపను ప్రభువా వారి పట్ల మీరు చూపించి వారికి ఉన్న బంధకాలన్నిటి నుండి విడుదలిచ్చి మీరు మహిమ తెచ్చుకొనండి. మీ కృపాక్షేమములు వారి చుట్టూ ఉంచండి. ఆయుర ఆరోగ్యాలు వారికి దయచేయండి. కుటుంబాలలో నెమ్మది, సంతోషము, సమాధానమును, అభివృద్ధియు సమృద్ధియు నాయన కుటుంబాలకు మీరు అనుగ్రహించి మీరు మహిమ తెచ్చుకోండి. మిమ్మల్ని ఆశ్రయిస్తున్న ప్రతి ఒక్కరిని మీరే కనికరించి కాపాడి వారి సమస్యలు పరిష్కరించి ఉన్నతమైన స్థాయిలోనికి మీరు వారిని తోడుకుని వెళుతూ ఉన్నందుకు మీకు మా నిండు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుని కృప మీకు తోడై ఉన్నది. నిరంతరం ఆయన కృప మీకు తోడుగా ఉన్నది. కాబట్టి మీరు ఇతరులకు షేర్ చేస్తూ ఉండండి. ఇతరులకు మీరు ఆశీర్వాదకరంగా ఉండండి. దేవుని కృప మీ ఎడల అత్యధికంగా ఉన్నది. దేవుడు మిమ్మను మీ కుటుంబములను ఆశీర్వదించును గాక. సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఛానల్ పవర్ ఆఫ్ ప్రైజ్ అనే ఛానల్లో కూడా జాయిన్ అవ్వాలని కోరుతూ ఉన్నాను. Thank you. God bless you all. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.